కమలాపూర్ నుంచి నార్లాపూర్ వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు మేడారం జాతర ఫిబ్రవరిలో జనవరిలో ఉన్నందువల్ల ఈ జాతర పనులు వేగవంతం జరిగే కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రేవంతన్న గారు మేడారం జాతరకు రివ్యూక్ వచ్చినప్పుడు ఇన్కమింగ్ అంతా కూడా మా భూపాలపల్లి రోడ్డు మీదకి వెళ్ళే జనాలు పోతారు రోడ్ అంతా కూడా ఖరాబ్ అయిపోయిందని కోరడంతో ఈ యొక్క కమలాపూర్ నుంచి నార్లాపూర్ వరకు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులను అదేవిధంగా గాంధీనగర్ నుంచి జంగాల్పల్లి పోయేటువంటి రోడ్డు కూడా మొన్న ఇస్కలారిలు పోయి రోడ్ అంతా కూడా పాడైపోవడం వల్ల దానికొక ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వడం వారిని కోరడంతో వెంటనే ముఖ్యమంత్రి గారు నలభై ఐదు కోట్ల రూపాయలను మంజూరు ఇవ్వడం జరిగింది ఈరోజు త్వరత జాతరలోపు ఈరోజు కమలాపూర్ వరకు కమలాపూర్లో కల్వర్ట్ కానీ అదేవిధంగా రాంపూర్ చికినపల్లి దగ్గర కలవట్ కానీ పొల్ల బుద్ధారము వద్ద కల్వర్ట్లో నీళ్ళు వరద ఎక్కువై స్కూళ్ళకు ఒక మూడు సార్లు పోయి కోడగూలి క్లాస్ రూమ్లకు కూడా మరి వాటర్ పోవడం వల్ల అక్కడ ఒక పెద్ద కల్వర్ట్ త్రీ బెండ్స్తోని ఫోర్ బెండ్స్తోని అక్కడ కూడా మంచి కల్వర్టు నిర్మాణం చేయడం శాశ్వతంగా ఆ రోడ్డును మరమ్మతులు చేసే కొరకు ఎస్టిమేట్లో పెట్టి త్వరితగతిన ఈరోజు వెంటనే ఈరోజు పని ప్రారంభించడం జరిగింది దీనికి ఫారెస్ట్ అధికారులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా సహకరించాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇది పురాతనమైనటువంటి ఆజం నగరు నాగారం గొల్లబుద్దారం నందిగామ దీక్షకుంట అదేవిధంగా మహాముత్తారం మండల ప్రజలు ఈ యొక్క గొల్లబుద్దారం కమలాపురం రాంపూరు చికినపల్లి దూదేకులపల్లి మల్లంపల్లి ఈ ప్రాంతంలో మేడారం నార్లాపూరు అదేవిధంగా పసరా పోయేటువంటి పబ్లిక్ అంతా కూడా చాలామంది జంగాల్పెళ్ళి నుంచి ఏదైతే గోవిందరావుపేట మీదకి పోయే పబ్లిక్ పోతే రిటర్నింగ్ ఇన్కమ్మింగ్ పబ్లిక్ కూడా జాతర పబ్లికే కాకుండా నిరంతరం మూడు వందల అరవై రోజులు నడిచేటువంటి రోడ్డును ఈరోజు అంతరాయం కలిగించకూడదని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను కనుక ఈరోజు గ్రామంలో ఏదైతే ఎంట్రీ ఉంటే గుల్లబుద్వారం లాంటి గ్రామం ఉంటే అడవి శాశ్వతంగా సీసీ రోడ్డు నిర్మాణం చేసి కొలబుద్దరం కాడ కూడా హౌస్ కాడ కూడా వాటర్ ఆగుతున్నది ఆ వాటర్ ఆగకుండా వర్షానికి మంచిగా సీసీ హై లెవెల్ వేసి డ్రైనేజ్ సిస్టమ్ కూడా